వీళ్ళు
ఒక్కోలా ఐస్ క్రీమ్ నన్ను నన్ను గోలు గుంజుకొని ఎక్కడికి గుంజుకొని వచ్చింది పోరని. అది చిన్న 40 రూపాయలు ఐస్ క్రీమ్ అనుకుంటుంది. డబ్బాకే వాడిర్రు. ఇది పాపం ముగ్గురు.
నీళ్ళు పోయకక్క అంట, అవి కూడా తీయాలంట.
బ్రౌన్ కలరా సేమియా?
ఇట్లా బ్రౌన్ కలర్. ఇక మనం ఎసరు చూసుకొని పోసుకోవాలి. ఒక కప్కి అయితే 2 కప్స్ వాటర్, అది వాటర్ పోసుకోవాలి. 2 కప్స్ సేమియా అయితే 4 కప్స్ వాటర్ పోసుకోవాలి.
మనకి
పదార్థాలు: వేయించుకున్న బ్రౌన్ కలర్ సేమియా, ఇంకా బాదం కిస్మిస్, ఇంకా పంప్కిన్ సీడ్స్, సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అవి ఉడికినాక మొత్తం ట్రాన్స్పరెంట్ ఉంటాయి, తినడానికి ఇంకా చాలా మంచిగా ఉంటాయి. సాల్ట్ వేస్తే సప్పగా సేమియా సప్పగా ఉండదు అనమాట. నీళ్ళు మరుగుతుంటే కొంచెం ఇలాచీని కొంచెం దంచి ఇలాచీ పౌడర్ అందులో మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలి. ఇలాచి వేసుకున్నాక నీళ్ళు మరుగుతుంటే సగ్గుబియ్యం వేసుకోవాలన్నమాట. సగ్గుబియ్యం తొందరగా ఉడకవు, కొంచెం సగ్గుబియ్యం ఉడికేసరికి చాలాసేపు పడుతుంది. సో మనం నీళ్ళు మరుగుతుంటే సగ్గుబియ్యం వేసుకుంటే సేమియా పాలు పోసే వరకల్లా సగ్గుబియ్యం పూర్తిగా ఉడికి రుచి బాగుంటుంది. చూసినట్లయితే సగ్గుబియ్యం ఇట్లా ఉంటాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటాయి.
ఇలా మసులుతున్న వాటర్లో మనం సేమియాని వేసుకోవాలన్నమాట. కొంచెం పొడి పొడిగా వేసుకోవాలి. ఒకటేసారి వేస్తే అవి దగ్గరికి అతుక్కున్నట్టు కూడా అవుతాయి. సో ఇలా వేసుకొని మనం కలపాలి. బాదం కిస్మిస్ కూడా కొన్ని ఆయిల్ వేయించుకున్నా కానీ ఇలా వేగుతుండగా ఇట్లా మరుగుతుండగా వేసుకుంటే కూడా చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సో సేమియా మొత్తం వేసుకోవాలి. సో ఈ సేమియాని మనం 70% ఉడికేదాకా దీన్ని మరగనించాలి. 70% ఉడికినాక మనం చక్కెర పాలు పోసుకున్నట్లయితే చిక్కగా అవుతుంది అనమాట. ఇప్పుడు మసలనిద్దాం. మనం ముందుగా కొన్ని పాలు తీసుకొని పాలు చిక్కటి పాలల్లో అయితే ఎన్ని చిక్కటి పాలు తీసుకుంటామో అంత వాటర్ పోసుకొని వాటిని బాగా మరిగించుకోవాలన్నమాట. మరిగించిన పాలను మరుగుతున్న సేమియాలో పోసుకుంటే రుచి బాగుంటుంది. సో పాలు మరిగినాక మనం సేమియాలో పాలు పోసుకుందాం. ఇలా మనం మరిగిన సేమియాలో మనం చక్కెర తీసుకొని మనకు కావాల్సినంత చక్కెర పాలు సేమియాలో వేసుకోవాలన్నమాట. కావాల్సిన చక్కెర వేసుకున్నాక మనకు సరిపోయేంత చక్కెర వేసుకోవాలి. తీయగా తినాలనుకుంటే కొంచెం చక్కెర ఎక్కువ వేసుకోవాలి, సప్పగా తినాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. చక్కెర వేసినాక కొంచెం సేపు సేమియా మరిగినాక కొంచెం చక్కెర కరిగి సేమియా చక్కెరలో కొంచెం ఉడికినాక మనం ఈ వేడి వేడి పాలు మసులుతున్న పాలని సేమియాలో పోసుకోవాలన్నమాట. ఈ పాలు పోసినాక ఇంకా సేమియా మీద మూత పెట్టకుండా మరిగించాలన్నమాట. మూత పెడితే అది పొంగుతుంది. సో మనం సేమియాని ఇలా బాగా మరిగించుకుంటే అప్పట్లో ఒక సగ్గు బియ్యం మంచిగా ఉడికితే ఇంకా సేమియా కూడా మనకు కావాల్సినట్టుగా మంచిగా ఉడుకుతుంది అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనకి 70% ఉడికింది. సగ్గుబియ్యం కూడా చూడండి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. సగ్గుబియ్యం ఇలా తింటే బాగుంటుంది. ఇక నేను చెప్పలేదు, చెప్తాను కొంచెం తిప్పుతున్నావా? అయ్యో మాట. సో మనం మసిల సగ్గు బియ్యము ఇంకా సేమియా ఇట్లా ఉంటుంది అనమాట. సగ్గు బియ్యం చూసినట్లయితే ఇట్లా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. సో ట్రాన్స్పరెంట్ ఉంటే సగ్గు బియ్యం పూర్తిగా ఉడికినట్టే అన్నమాట. సో మనం సగ్గు బియ్యం పూర్తిగా ఉడికాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అలా కాళ్ళు పడతా.